హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ దొండకాయ కొబ్బరి కారం ఫ్రై కర్రీ. కళాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెక్కలు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేస్తూ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను, మీరు ఇంకెలా కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. అన్నీ కలిసేలా బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ బాగా కలుపుకొని కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 10-15 నిమిషాల వరకు దొండకాయ ముక్కలన్నీ కూడా మెత్తపడేంత వరకు కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా మధ్య మధ్య కలుపుకుంటూ దొండకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కలు మెత్తపడడానికి కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు చూడండి బాగా మెత్తపడ్డాయి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒకసారి కూరకు సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకొని కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే చాలు. తర్వాత మళ్ళీ బాగా కలుపుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమండి ఇది. పచ్చి కొబ్బరి ముక్కల్లో ఒక 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసుకొని నేను బాగా మిక్స్ చేసుకున్నాను. కొద్దిగా కచ్చపచ్చగా మిక్స్ చేసుకొని అది వేసుకుంటున్నానండి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకొని ఓ 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
మధ్య మధ్య మూత పెట్టుకొని కాసేపు అలా ఫ్రై అవనిస్తుంటే బాగా కొబ్బరి తురుము ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. 5 మినిట్స్ తర్వాత రెసిపీ రెడీ అయినట్టేనండి. మీకు నచ్చిందా రెసిపీ? చాలా సింపుల్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇదిగోండి చూడండి, రెసిపీ రెడీ అయిందండి. దొండకాయ కొబ్బరి కారం అండి. Thank you అండి. Thank you so much. Thank you.